కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఇప్పటికే ప్రకటించారు. ఈ వేతన సంఘం జీతాలను ఎలా పెంచుతుంది అనే విషయంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది అత్యంత కీలకం కానుంది. అసలు ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే ఏంటి? ఇది మీ జీతాల పెంపుపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకోండి. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఒక కీలకమైన గుణకం. ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు, పెన్షన్లు, అలవెన్సులను సవరించడానికి దీన్ని ఉపయోగిస్తారు. ఇది ద్రవ్యోల్బణం, ఉద్యోగులు అవసరాలు, ప్రభుత్వ ఆర్థిక సామర్థ్యం వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని నిర్ణయిస్తారు. కొత్త వేతన సంఘం సిఫార్సులు అమలైనప్పుడు వారి పాత జీతానికి ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను గుణించి కొత్త బేసిక్ పేను లెక్కిస్తారు. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఉన్నాయి. 2016లో అమలైన ఈ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.57గా నిర్ణయించింది. అంటే ఉద్యోగుల పాత బేసిక్ జీతం 2.57తో గుణించి కొత్త బేసిక్ పే జీతాన్ని లెక్కిస్తారు. దీంతో ఉద్యోగుల బేసిక్ జీతం కనీసం 18,000కు పెరిగింది. కొత్త వేతన సంఘం వచ్చినప్పుడు డిఎన్ఎస్ అలవెన్స్ డిఏను మళ్ళీ 0కు రీసెట్ చేస్తారు. అందువల్ల ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగులకు లభించిన అసలు జీతం పెంపు 14.3% మాత్రమే అని గతంలో మింట్ పత్రిక నివేదించింది. ఇక కొటక్ ఇన్స్టిట్యూషనల్ ఈక్విటీస్ నివేదిక ప్రకారం ఎనిమిదో వేతన సంఘం సిఫార్సు చేసే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సుమారు 1.8 వరకు ఉండొచ్చని అంచనా. ఒకవేళ ఇది నిజమైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు దాదాపు 13% వరకు పెరిగే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి జీతంలో basic pay, dearness allowance, house rent allowance, transport allowance వంటివి ఉంటాయి. మొత్తం జీతంలో బేసిక్ పే 51.5%, డిఏ 30.9%, హెచ్ఆర్ఏ సుమారు 15.4%, టీఏ 2.2% వరకు ఉంటాయి.